Okay sir.
నా పేరు బొగతా బంగారాజు, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. మరి నిన్నే బద్వేలుకి సంబంధించినటువంటి అసెంబ్లీ నియోజకవర్గ మహాసభ జరిగింది. ఆ సందర్భంగా మరి ఇక్కడ కామ్రేడ్స్ ప్రధానమైనటువంటి సమస్యని ఇవాళ వీళ్ళు ఎదుర్కొంటూ ఉన్నటువంటిది నిన్న మహాసభ దృష్టికి రావడం జరిగింది. ప్రధానంగా మరి గోపవరం మండలం, ఈ గోపవరం పంచాయతీలో ఉన్నటువంటి ఈ భూమి 15 ఎకరాల చిల్లరి భూమిని కొంతమంది కబ్జాదారులు వాళ్ళు ఆక్రమణ చేసుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారన్నది మా పార్టీ నోటీస్కి రావడం జరిగింది. మా కామ్రేడ్స్ చంద్రశేఖర్ గారి నాయకత్వంలో మరి సంవత్సరం నుండి కూడా ఈ భూమిని పేదలకు పంచిపెట్టాలని చెప్పేసి, ఇళ్ల స్థలాలకు ఇవ్వాలని చెప్పేసి ఉద్యమం చేస్తూ ఉన్నారు. అయినా ప్రభుత్వం వైపు నుంచి కదలక ఏదైతే ఉందో లేదు. ఎందుకంటే మరి గత ప్రభుత్వం అయినటువంటి వైసీపీ నాయకులు దీన్ని బినామీ పేర్లతో వాళ్ళు సొంతం చేసుకోవడానికి ఒక ప్రయత్నం చేశారు. మరి వాళ్ళ ప్రభుత్వం పోయింది కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మరి ఈ భూమినంతా కూడా సొంతం చేసుకోవడానికి కొంత రికార్డునంతా కూడా ట్యాంపరింగ్ చేసి ఏదో రకంగా ఈ భూమినంతా కూడా వాళ్ళు స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి స్వచ్ఛ పాలన అని చెప్పి అంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి స్వచ్ఛ పాలన అనేటప్పటికి ఏదైతే ఉన్నదో మరి ఇక్కడ ఉన్నటువంటి గద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ భూముల్ని వాళ్ళ యొక్క పార్టీ నాయకులందరూ కూడా ట్యాంపరింగ్ చేసి తీసుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో మరి మనం చూసినట్లయితే ఇది ఎక్కడ స్వచ్ఛ పాలన అన్నది మనం ప్రశ్నించవచ్చు. మరి ఈ రకంగా ఉన్నటువంటి ప్రభుత్వం తన పాలసీలోనే మొత్తం ఆ రోజున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా చాలా అన్యాయం జరిగింది. అంచేత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని నేను వచ్చిన తర్వాత రద్దు చేస్తాను, నేను మార్పులు చేస్తానని చెప్పేసి చెప్పారు ఆయన. కానీ మొక్కుబడిగా కొన్ని చోట్లకి ఏదైతే ఉందో ప్రభుత్వ అధికారులను పంపించి ఏం జరిగిందనో తెలుసుకొని బయటకు వచ్చేసారు తప్పించి మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ సర్వే నెంబర్లో ఈ ప్రభుత్వ భూములు ఏదైతే ఉన్నదో ఈ వాళ్ళకి కూడా వాళ్ళ నాయకులే కొంతమంది బినామీ పేర్లు పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుచేత చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి 3 సెంట్ల చొప్పున ఏదైతే ఉన్నదో దీన్ని పంచిపెట్టవలసిన అవసరం ఉంది. వాళ్ళు పంచి పెడతాం లేదు కాబట్టి ప్రత్యక్ష పోరాటానికి వెళ్ళడానికి మేము సన్నద్ధం అవుతూ ఉన్నాం. అందులో భాగమే ప్రత్యక్ష పోరాటాన్ని నిర్వహించడంలో భాగమే ఈ రోజున ఈ యొక్క పర్యటన. ఈ భూమినంతా కూడా చూసాం, రికార్డులన్నీ కూడా చూసాం. ప్రభుత్వ అధికారుల రికార్డులు ఏదైతే ఉన్నదో ట్యాంపరింగ్ చేసి రకరకాలుగా చేయడం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎటువంటి పరిస్థితులను కూడా మరి మేము ప్రత్యక్ష పోరాటం చేసి ఈ భూమిని ఏదైతే ఉన్నదో పేదలకు పంపిణీ చేసే వరకు కూడా మా పార్టీ ఉద్యమం కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.